Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది
గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గం నిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువుల పట్ల ఇదే గౌరవం అన్ని వేళలా పాటిస్తున్నప్పటికీ ఈరోజు వ్యాసమహాముని పుట్టినరోజు కాబట్టి ఈరోజు కొంత ప్రాధాన్యత ఉంది. ఇక మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని పీర్జాదిగూడ మున్సిపాలిటీలో శంకర్నగర్ దత్తాత్రేయ స్వామి ఆలయంలో gurupournami సందర్భంగా సాయిబాబా భక్తులు ఆలయానికి విరివిగా వచ్చి పూజలు నిర్వహించారు. అనంతరం దత్తాత్రేయ స్వామిని దర్శించుకొని హారతి, తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ దేవాలయం మొత్తం జై గురుదత్త నామస్మరణతో మార్మోగింది.
హరి ఓం తత్సత్ జయ గురుదత్త. హరి ఓం తత్సత్ జయ గురుదత్త. హరి ఓం తత్సత్ జయ గురుదత్త. జై గురుదత్త.
జై గురు దత్త. హరి ఓం తత్సత్ జై గురు దత్త. హరి ఓం తత్సత్ జై గురు దత్త. హరి ఓం తత్సత్
అనంతరం భక్తులకు మహా అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Thanks for watching. Please like, share, subscribe.